పతిగారు పతిగారు అని పూజించి పల్లకి పడితే పళ్ళు రాలగొట్టారంట. అట్లుంది మా పతిగారు వ్యవహారం. ఇన్స్టాగ్రామ్ లో ఏదో రీల్ చూసారంట, ఇవాళ అది చెయ్యాల్సిందే అని పట్టుబట్టారు. పట్టుబట్టినప్పుడు చేసి పెట్టాలండో, లేదంటే నిజంగానే పళ్ళు రాలుతాయి. పాన్ లో కొంచెం నెయ్యి వేసుకొని చెక్క, లవంగాలు, ఒక స్టార్ పువ్వు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఓ అర లీటర్ నీళ్లు పోసుకొని ఓ టీ స్పూన్ గరం మసాలా, ఓ టీ స్పూన్ ధనియాల పొడి, ఓ టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత పసుపు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి నీళ్లు మరిగేటప్పుడు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ కొంచెము, ఓ రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి వేసి మంచిగా కలుపుకోవాలి.
చిటికెడంత
ఫైనల్ గా ఇందులో ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న కొంచెం చికెన్ కర్రీ కూడా వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. లాస్ట్ లో ఉప్పు వేసాను నేను, ఎందుకంటే చికెన్ కర్రీలో ఉప్పు ఉంటది కదా, చూసుకొని వేసుకోవచ్చు అన్నట్టుగా లాస్ట్ లో వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, కోడి సంగటి రెడీ. ఇలా కూడా తింటారా అని కమెంట్లు చేయకండి, ఇలా తింటారనే రీల్ షేర్ చేశారు, అది చూసి మా వారు అడిగారు, అందుకే చేశా.